అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram nethaను. మనం ఈరోజు ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. అదేంటంటే, మీకు తెలుసా, మన రూపాయి బిళ్ళల్లో దాన్ని ముద్రించిన సంవత్సరం క్రింద స్టార్, డైమండ్, చుక్క ఉంటాయి. గమనించారా? ఎందుకంటే అవి ఆ నాణెము ఎక్కడ ముద్రించారో తెలియచేయడానికి ఉపయోగించారనమాట. డైమండ్ ముంబైని, స్టార్ హైదరాబాద్ని, చుక్క నోయిడాని సూచిస్తాయన్నమాట. అసలు ఏ గుర్తులు ఏమి ఉన్నాయంటే అవి కోలకత్తా టంకశాలలో ముద్రించబడ్డాయని అర్థం. ఎందుకంటే మన భారతదేశంలో మొట్టమొదటి టంకశాల కోలకత్తాకు సంబంధించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి గుర్తు పెట్టుకోకుండా అది టంకశాలలో కాయిన్స్ని ముద్రిస్తుందన్నమాట. తర్వాత కోలకత్తా తర్వాత ముద్రణ స్టార్ట్ చేసినవన్నీ కూడా కోలకత్తా కంటే భిన్నమైనవి, డిఫరెంట్ అని తెలియపరచడానికి అవి గుర్తులు పెట్టుకుంటున్నాయి అనే విషయం మీకు తెలియపరచడానికి మీ ముందుకు వచ్చాను. నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.